ఓట్ చోర్, ఓట్ చోర్, ఓట్ చోర్! వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ!
ఓట్ల దొంగ, ఓట్ల దొంగ, ఓట్ల దొంగ! జై జై కాంగ్రెస్!
ఈరోజు దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఓట్ చోర్ గద్దె దిగు అనే కార్యక్రమాన్ని ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి ఈ యొక్క కొవ్వొత్తుల ర్యాలీ చేయడం జరిగింది, మరి జరుగుతుంది. మరి ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ప్రజాస్వామ్యబద్ధంగా మరి ఈరోజు ఏ ప్రజాప్రతినిధిని ఎన్నుకోవాల్సిన సందర్భం అయితేనే ఉంది. కానీ ఈ యొక్క బీజేపీ కూటమి నేతలు చేసినటువంటి ఎలక్షన్ మనకు అందరూ తెలుసు, 2024 సంవత్సరంలో ఏం జరిగిందో మనకు తెలుసు. ఈరోజు దేశంలో ఢిల్లీ స్థాయిలో మా గౌరవ రాహుల్ గాంధీ గారు అడిగే విషయాలు ఏవైతే ఉందో మరి ఆ వీవీప్యాట్లు కానీ ఎలక్షన్ యొక్క సీసీ ఫుటేజ్ కానీ ఇవ్వమని అడుగుతున్నారు. కానీ అది అడిగినప్పుడు మరి ఈరోజు అడిగిన దానికి సమాధానం చెప్పక ఈరోజు తొండిగా వ్యవహరించి దాన్ని బుకాయించే పనిలో ఈసీ ఉంది. కానీ ప్రజలకి నిజ నిజాలు తెలిసిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మా రాహుల్ గాంధీ గారు చేసే ఈ యొక్క పోరాటానికి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కాంగ్రెస్ శ్రేణులే కాకుండా ఈ ప్రజలందరూ కూడా ఆసక్తిగా ఉన్నారు. ఎందుకంటే మేము వేసినటువంటి ఓటు వృధా అయిందని ఈరోజు ప్రతి ఒక్క పౌరుడికి అర్థమవుతుంది. కానీ మరి దేశంలో న్యాయబద్ధంగా స్వతంత్ర సంస్థగా మరి ఉండవలసినటువంటి ఎలక్షన్ కమిషన్ ఈరోజు రాజకీయ పార్టీల్లో చేతుల్లోకి వెళ్ళి మరి యొక్క ప్రజల యొక్క ఓటుని తస్కరించడం చాలా పెద్ద నేరంగా మేము అందరికీ పరిగణిస్తున్నాం. కానీ మరి ఈ యొక్క పరిపాలించినటువంటి నాయకులకి అర్థం కావట్లేదు. ఈరోజు తమ యొక్క అమూల్యమైన ఓటు మరి ప్రజలు ఉపయోగించుకున్నప్పుడు ఆ ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల ఓటుతో గెలాల్సినటువంటి వాళ్ళు ఇలాంటి ఈవీఎం మిషన్ల ద్వారా గెలిచి ఈరోజు ప్రభుత్వాలు ఏర్పడము అటువంటి చాలా సిగ్గుచేటుగా కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. కాబట్టి దేశవ్యాప్తంగా మరి ఈ యొక్క ఓట్ చోర్ కార్యక్రమానికి సంఘీభావంగా మేము ఈరోజు పాడేరులో ఈ కార్యక్రమం చేస్తున్నాము. జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ! వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ!